Welcome to newtv Telugu. అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థ వ్యవస్థాపకులు కీర్తిశేషులు కె వి. నారాయణ గారి అరవై ఐదవ జయంతి సందర్భంగా అన్నపూర్ణ మరియు నాగేంద్ర గారుల ఆధ్వర్యంలో విజయవాడ వాంబే కాలనీ అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థ నందు సేవా కార్యక్రమం ఏర్పాటు చేశారు. అనంతరం పిల్లలకు పుస్తకాలు, చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులు పాల్గొన్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
విజయానంద్ గారు ఏం చేస్తున్నారమ్మా, మీరు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఆయన కూడా లేరు కదా అనేసి ఫోన్ చేశారు సార్. సార్ భోజనానికి అయితే ఇబ్బంది లేదు, రెంట్లు కరెంటు బిల్లులు ఇవన్నీ కొద్దిగా ఇబ్బందిగానే ఉంది సార్ అంటే వెంటనే సాయంత్రం బాబుని రమ్మనమ్మా అనేసి వెంటనే పదివేలు చెక్ ఇచ్చారు సార్ మాకు. వెంటనే ఆ రోజే అప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా మాకు నెలలో పది రోజులు కానివ్వండి, పదిహేను రోజులు కానివ్వండి, మాకు ఇండియన్ బ్యాంక్ వారి తరపు నుంచి మాకు సహాయం ఉంది సార్. అంటే ఏ కష్టం వచ్చినా సార్ ఇట్లా ఉందంటే సరేనమ్మా మేము వస్తున్నాం అనేసి ఒకే ఒక మాట సార్, ఏం లేదు సార్ ఇట్లా పని ఉంది సార్, లేకపోతే ఇట్లా షెడ్ వేయాలి సార్, సరేనమ్మా మేము వస్తున్నాము మేము ఉన్నాము, ఒకే ఒక మాట సార్ భరోసా మాకు. ఇంతమంది దాతలు ఇలా సహాయ సహ సహకారాలు ఉండబట్టే నీవు ఆయన లేకపోయినా కానీ మేము నించొని చేస్తున్నామంటే నిజంగా మా దాతలందరూ కూడా ఈ రోజున అమ్మ ప్రేమ తరఫున ధన్యవాదాలు తెలుసు చేసుకుంటున్నాం సార్. అందరూ కూడా మరీ మరీ thank you, నమస్తే సార్. Thank you.
ఇక్కడ ఉన్న ఇన్మేట్స్ అందరికీ కూడా సకాలంలో కావాల్సినవన్నీ కూడా సదుపాయం చేస్తూ వస్తున్నారు. నేను మా ఇండియన్ బ్యాంక్ రిటైరీస్ సేవా సమితి తరఫున అందరికీ పరిచయం చేయడం జరిగింది. నెలలో కొన్ని రోజులు మా వాళ్ళు కొంత కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. ఎవరన్నా పుట్టినరోజులు లేదా శ్రద్ధ వర్ధంతులు, జన్మదిన మొత్తం ఇలాంటివన్నీ కూడా మా వాళ్ళు వాళ్ళ వాళ్ళ దీని సందర్భాన్ని బట్టి కంట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు. భగవంతు దయ వల్ల ఇక్కడ చాలా చాలా బాగా జరుగుతుంది. I'm fully happy and satisfied. అందుకని ప్రత్యేకంగా ఈరోజు నేను నేను ఈరోజు బెంగళూరు నుంచి వచ్చాను. నేను కేవలం బెంగళూరు ఉన్నాను. అందరికీ మరోసారి ధన్యవాదాలు. అన్నపూర్ణ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు. చాలా చాలా బాగా చేస్తున్నారు. ఇంకా ఎంతో బాగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
Kuri Venkateswararao, senior citizens association N T R జిల్లా సెక్రటరీ, అలాగనే రాష్ట్ర స్టేట్ కౌన్సిల్ మెంబర్ కూడాను. ఈరోజు కొవ్వాడ వెంకటనారాయణ గారు జయంతి సందర్భంగా పెట్టిన ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. చాలా బాధాకరం. వెంకటనారాయణ గారు మరి వృద్ధాశ్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడే కాకుండా రాజమండ్రి, జంగారెడ్డి లాంటి చోట్ల కూడా బ్రాంచీలను ఓపెన్ చేసి ఎంతోమంది మరి నిరా నిరాదరణ గురైనటువంటి అభాగ్యులకు ఆశ్రయం ఇచ్చి చేస్తున్నటువంటి మరి వెంకటనారాయణ ఆ తర్వాత ఆయన మరణించిన తర్వాత కూడాను ఎంతో ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో ముందుకొచ్చి ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నటువంటి అన్నపూర్ణమ్మ గారికి ముందుగా మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. అట్లనే ఈనాడు వృద్ధుల సమస్యలు చాలా తీవ్రంగా, చాలా భయంకరంగా ఉన్నాయి.
మనకి చూస్తే ఈనాడు పిల్లలు ఆస్తులు రాయించుకోవడం, ఇంట్లోంచి వెళ్ళగొట్టడం, తిండి పెట్టకపోవడం, వేధించడము, కొట్టడము, అనేక రకాల వేధింపులకు గురి చేస్తున్నారు. దీనికి ఈ పిల్లలు ఆస్తుల విషయంలో కావచ్చు, లేదా చూడలేక కావచ్చు, లేదా మారిన సామాజిక పరిస్థితుల రీత్యా కావచ్చు, చాలామంది కూడా పిల్లలు అమ్మా నాన్న వృద్ధులైన పెద్దలను చూడటానికి ఇష్టపడట్లేదు. ఈ పరిస్థితుల్లో మరి వృద్ధాశ్రమాలకు ఆవశ్యకత ఎంతో ఉంది. ప్రభుత్వమే చట్ట ప్రక చట్టంలో కేంద్ర ప్రభుత్వం చట్టంలో పెట్టింది, ప్రతి జిల్లాలో నూట యాభై పడగలు తక్కువ లేకుండా వృద్ధాశ్రమాలు ఏర్పాటు చేయాలని పెట్టింది. కానీ ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర గత రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఏమీ పట్టించుకోవాలి. గతంలోనే చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలోనే మన ఆంధ్ర రాష్ట్రంలో మూడు ప్రాంతాల్లో వృద్ధాశ్రమాలు అంటే ఆధునిక ఈ సదుపాయాలతోటి వెస్ట్రన్ దీంతో పెట్టాలని చెప్పేసి అప్పుడు ప్రాంతాలు కూడా నిర్ణయం చేశారు. కొన్ని ఏర్పాటు ప్రారంభించడానికి కూడా కొన్ని చర్యలు తీసుకున్నారు దానికి సంబంధించి. అయితే తర్వాత కాలంలో అవన్నీ కూడాను ఆగిపోవడం, ఇప్పుడు మరి ఆ చంద్రబాబు నాయుడు గారి వాళ్ళు వచ్చి కొత్త మన ప్రభుత్వాన్ని తిరిగి వచ్చారు కనుక ఆ ప్రభుత్వం అన్ని జిల్లాల్లోనూ జిల్లా స్థాయిలో వృద్ధాశ్రమాలు ఏర్పాటు చేస్తారని, అలాగే ఉన్న వృద్ధాశ్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ వృద్ధాశ్రమాలకు ఇప్పటి వరకు వాళ్ళ దాతల సహకారంతో వాళ్ళు నిర్వహిస్తున్నారు. వాళ్ళు సొంతంగా నిధులుండో లేకపోతే ఎవరో ఇస్తే జరగడంలో అటువంటి ఈ దాతల సహకారంతో నిర్వహిస్తున్నటువంటి వృద్ధాశ్రమాలని గుర్తించి ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వానికి మరి నివేదించడం ద్వారాగా కేంద్ర ప్రభుత్వం నిధుల్ని మంజూరు చేసి వాళ్ళకి వృద్ధాశ్రమాలని నడిపేందుకు కావాల్సినటువంటి ఇవ్వాలి. అదేవిధంగా రాబోయే కాలంలో వృద్ధుల సంఖ్య పెరుగుతుంది కనుక ఆ వృద్ధుల సమస్యలు మరింత తీవ్రంగా ఉండే పరిస్థితి ఉంది కనుక ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు ఎవరైతే ఉత్సాహ ఉత్సాహవంతులైన వారు ఎవరైతే ఉన్నారో వారు ముందుకు వచ్చి మేము వృద్ధాశ్రమాన్ని ఏర్పాటు చేస్తాము, మేము సేవ చేస్తామని చెప్పేసి ఎవరైతే ముందుకు వస్తారో అటువంటి వారికి కూడా మరి కొన్ని ప్రభుత్వమే కొన్ని సౌకర్యాలు కల్పించి, కొన్ని రాయితీలు కల్పించి, అంటే స్థలం ఊరికి ఉచితంగా ఇవ్వడము, లేకపోతే కరెంటు బిల్లు రాయితీ ఇవ్వడము, లేకపోతే వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువుల్ని ప్రభుత్వం ద్వారా సివిల్ సప్లై ద్వారా ఇవ్వడము, ఇట్లాంటి చేయటం ద్వారాగా ప్రభుత్వం చేయొచ్చు అట్లాగా. అంచేత ప్రభుత్వం చేయాల్సిన కర్తవ్యాలు చాలా ఉన్నాయి, దాన్ని చేయాలి. అదే కాకుండా జనాభాలో పదమూడు శాతం పైగా వయోవృద్ధులు ఉన్నారు. అందుకని ఈ సీనియర్ సిటిజన్స్కి ప్రత్యేకమైన శాఖను ఏర్పాటు చేయమంటున్నాం. గతంలో అంటే స్త్రీ శిశు సంక్షేమ, వయోవృద్ధుల, వికలాంగుల, ట్రాన్స్జెండర్స్ అందరితో కలిపి మంత్రిత్వ శాఖ ఉండేది. ఇప్పుడు కూడా ఇంకా చాలా శాఖలు ఉన్నాయి ఈ మంత్రిత్వ శాఖలు. కనుక వృద్ధులకు ప్రత్యేక శాఖను ఏర్పాటు చేయడం ద్వారాగా వృద్ధులకి ఆ సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. వెంకటనారాయణ గారి జీవితం ధన్యం అని చెప్పేసి వారికి నివాళులు అర్పిస్తూ సెలవు. నమస్తే.
కంచి ధనశేఖర్, స్థానికంగా ఇక్కడ వాంబే కాలనీలో దాదాపు నారాయణ గారితో ఇరవై సంవత్సరాల నుంచి ప్రయాణం సాగిస్తున్నాం. మాకు నారాయణ గారు లేని లోటు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన రాజులాగా బతికి నాలుగు రోజులు బతికిన రాజులాగా బతికాడు. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక తల్లిని కూడా చూసే క్రమంగా క్రమంలో అయితే ఎవరు లేరు. అలాంటిది ఇంతమంది దాదాపుగా ఒక నలభై నుంచి యాభై మందిని అందరినీ కూడా ఒక వేదికలాగా ఒక ఆశ్రమం పెట్టి ఆశ్రమంలో అందరినీ కూడా చూసుకుంటున్నారు. నారాయణ గారు లేకపోయినా సరే వాళ్ళ మిస్సెస్ అన్నపూర్ణమ్మ గారు, అలాగే వాళ్ళ అబ్బాయి నాగేంద్ర గారు, వీళ్ళిద్దరూ కూడా కలిసి ఈ ఆశ్రమాన్ని కొనసాగిస్తున్నారు. ఇదే విధంగా వాళ్ళందరికీ కూడా ఎటువంటి అనారోగ్యం ఉన్నా లేదంటే ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మేము ఉన్నామంటూ అన్నపూర్ణమ్మ గారి దగ్గరుండి వైద్యం చేయించడం కానివ్వండి, లేదు ఇంకేదైనా సమస్యలు ఉంటే చేయించడం కానీ చేపిస్తుంది. మొన్న కూడా రోడ్డు మీద ఒక మహిళ పడుకుంటే మేడం గారు చెప్పాం, మేడం ఇలాగ రోడ్డు మీద ఎవరో ఒక అనాథ పడుకుందంటే పోలీసు వారికి సమాచారం కానీ పోలీసు వారు తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేయడం అంటే మనం ఎందుకంటే మన ఇంటికి తీసుకెళ్ళి మనం పెట్టుకోలేని పరిస్థితిలో ఇవాళ సమాజం ఉంది. ఈ విధంగా ఆ అమ్మాయి అక్కడే రోడ్డు మీద ఉంటే ఇక్కడ వాంబే కాలనీలో ఏం జరిగిద్దని చెప్పేసి మాకు కూడా ఒక భయం. వెంబటే ఫోన్ చేయగానే మేము ఉన్నామని చెప్పేసి ఈ రకంగా మహిళలను చేరదీసి వాళ్ళకి మేము ఎటువంటి ఏ ప్రాబ్లం ఉన్నా చేస్తామని చెప్పి అన్నపూర్ణమ్మ గారు చెప్పడం, ఈ ఆశ్రమాన్ని కూడా ఇలాగే ఇంకా ముందుకు సాగించి అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి నారాయణ గారి పేరు కూడా అలా ప్రజలందరికీ కూడా గుర్తుండేలా చేయాలని చెప్పేసి నారాయణ గారికి మరొకసారి జయంతి శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్తే అండి. నా పేరు కొవ్వాడ నాగేంద్ర, వెంకటనారాయణ గారి కుమారుణ్ణి. సో ఆయన గత పదమూడు సంవత్సరాల క్రితం స్థాపించిన యమప్రేమ ఆదరణ సేవా సంస్థ అనుకోకుండా అనుకోని పరిస్థితుల్లో నాలుగేళ్ల క్రితం మా ఫాదర్ కేవీ నారాయణ గారు చనిపోయిన తర్వాత నుంచి కూడా మేము, మా అమ్మ, మా అక్క అందరం కూడా కలిసి వీళ్ళందరి సహకారంతో ఇంకా కొన్ని సేవలు అందించడానికి ప్రయత్నిస్తున్నాము. సో ఇవాళ మా జూలై ఫస్ట్ మా నాన్నగారి యొక్క పుట్టినరోజు. సో ఆయన జయంతి సందర్భంగా కొన్ని సేవా కార్యక్రమాలు లైక్ పిల్లలకి ఎవరికైతే వాళ్ళ చదువులకి పుస్తకాలు అందజేయడం కానీ, పుస్తకాలు ఎవరైతే ఫీజులు కట్టలేరో వాళ్ళకి మా మాకు కుదిరినంత చేయూత ఇవ్వడానికి మేము ట్రై చేస్తున్నాము. అలాగే ఇక్కడ ఈ అమ్మప్రేమ ఆదరణ సేవా సంస్థ యొక్క ప్రముఖ అదే మొట్టమొదటి ధ్యేయం ఏంటంటే, ఎవరైతే తల్లిదండ్రులకి వయసు పెరిగిన తర్వాత ఎవరైతే చూడలేని పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా మా దగ్గరికి తెచ్చుకొని వాళ్ళకి నిత్యం లైక్ భోజనం, వసతి, బట్టలు అన్నీ కూడా అందజేయడానికి మేము నిత్యం కృషి చేస్తున్నాము. వాటితో పాటు కూడా మా మాకు తెలిసిన ఎవరెవరైతే ఎలాంటి అవసరాలు ఉన్నా కూడా మాకు మాకు తగ్గిన చేయూత ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం. అదంతా కూడా ఇలాంటి పనికి మాకు చేసే అవకాశం అంతా కూడా మా నాన్నగారి మా దారిలో వేసిన దారిలోనే మేము నడుస్తున్నాము. సో ఆయన జయంతి సందర్భంగా ఆయన ఆత్మ ఎక్కడ ఉండాలో కూడా ఎక్కడున్నా కూడా శాంతికి చేకూర్చాలని కోరుకుంటున్నాము. Thank you.